నమస్తే, welcome to NHTV. మనందరికీ తెలుసు, మే 7వ తారీఖున ఆపరేషన్ సింధూర్ చేపట్టడం ద్వారా పాకిస్తాన్కి కోలుకోలేనటువంటి దెబ్బ తగిలింది. 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడులు జరిగాయి. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కి ఎంత నష్టం జరిగింది అనే దానికి సంబంధించి ఇప్పటి వరకు రకరకాల లెక్కలు, రకరకాల గణాంకాలు మనం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే, కానీ దీనికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి సమాచారం కొంత ఒక రిపోర్టు లీక్ అయింది, ఒక ఎయిర్ ఫోర్స్ రిపోర్ట్ లీక్ అయింది. దీని ద్వారా సుమారుగా 200 మంది చనిపోయినట్టుగా, ఈ 200 మందిలో చాలా వరకు ఉగ్రవాదులు, అంటే 170 మంది వరకు, సుమారుగా 170 మంది ఉగ్రవాదులు చనిపోయారు. మిగిలిన ఒక 30 మంది ఆర్మీ సైనికులు కూడా చనిపోయినట్టుగా మనకి తాజాగా వస్తున్నటువంటి రిపోర్ట్లను బట్టి తెలుస్తోంది. ఇది ప్రాణ నష్టం. దీనికి మించి ఆస్తి నష్టం మాత్రం సుమారుగా మన కరెన్సీలో, భారత కరెన్సీలో చెప్పాలంటే 70,000 కోట్ల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగింది అనేది ఒక రిపోర్ట్ ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే ఇందులో గగనతలంలో జరిగినటువంటి నష్టం ఉంది, భూతలంలో జరిగినటువంటి నష్టం కూడా ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే F-16 block 52D fighter జెట్లు ఉన్నాయి, అవి 4 8 కూలిపోయాయని చెప్తున్నారు. అలాగే ఫైటర్ జెట్లు, రీఫ్యూలింగ్ ట్యాంకర్లు ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి టర్కీ నుంచి తీసుకున్నటువంటివి. ఎన్నెన్ని కూలిపోయాయి, వాటి విలువ ఎంత, ఒక యూనిట్ కాస్ట్ ఎంత, టోటల్ కాస్ట్ ఎంత, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో కొంచెం డీటెయిల్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ రిపోర్ట్లో ఏముంది. సో పెద్ద నష్టం ఇది. కోలుకోవడానికి చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాని ప్రకారం ఈ దెబ్బ నుంచి కోలుకోవడానికి పాకిస్తాన్కి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. చిన్న నష్టం కాదు. సుమారుగా $7.2 బిలియన్ నష్టం జరిగింది అన్ని విధాలుగా. మొత్తం ఈ రాడార్ వ్యవస్థలు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు, ఈ మిసైల్స్, డ్రోన్స్ ఇదంతా కూడా చాలా వరకు ధ్వంసం జరిగింది. pakistan తేలుకుట్టిన దొంగలాగా బయటికి ఏం చెప్పలేకపోతుంది కానీ బట్ జరిగిన నష్టం మాత్రం అపారం. భారత్ కొట్టినటువంటి దెబ్బ ఇప్పుడిప్పుడే అంచనాలు వేసుకుంటూ ఉంది అంతర్గతంగా. ఈ నష్టాన్ని గురించి, పాకిస్తాన్కి జరిగినటువంటి నష్టం ఎంత కొంచెం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ కర్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే అండి.
నమస్కారం.
ఏంటి రిపోర్టు? ఇది అధికారికంగా వచ్చినటువంటి రిపోర్టా లేకపోతే ఎలా మనం చూడాలి? చాలా డీటెయిల్డ్ రిపోర్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఎన్ని F-16 fighter jets కూలిపోయాయి, ఎన్ని మిరాజులు కూలిపోయాయి, ఎన్ని CM-400 AKG missiles అని చాలా డీటెయిల్గా ఉందా రిపోర్టు. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటో చెప్పండి.
ఇది దాదాపు యాక్యురేట్ అనుకోవాలండి. ఎందుకంటే వేరియస్ థింక్ ట్యాంక్స్ 2.4 బిలియన్ నుంచి మొదలుపెట్టినాయండి. కాకపోతే రోజు రోజు డేటా పెరుగుతోంది, యాక్యురసీ పెరుగుతోంది.
అందులో మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, కార్పొరేట్ సెక్టర్లో అకౌంటింగ్ ఎలాగా చేస్తారో అందులో ఒకటి సంక్ కాస్ట్ అని ఉంటుందండి. అంటే మునిగిపోయిన ఖర్చు, అది తిరిగి రాని ఖర్చు.
అవును, ఇర్రిపేరబుల్.
మిసైల్స్ ఉన్నాయనుకోండి, ఒకసారి కొన్న తర్వాత దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. బహుశా ఎక్స్పైరీ డేట్ దాటిన తర్వాత కూడా వాడచ్చు, కానీ ఏంటంటే దాని యాక్యురసీ ఇదంతా గ్యారంటీడ్ ఉండదు. సో ఆ విధంగా ఒకసారి కొన్న తర్వాత అది ఖర్చు అయిపోయినట్టే లెక్క పెట్టుకోవాలి, దానికి తిరిగి డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఆ మధ్యలో pakistan అది కూడా చేస్తుందని హమాస్కి, లేకపోతే సిరియాకి, ఇటు అజర్బైజాన్కి అమ్మిన ఉదంతాలు ఉన్నాయి. ఆర్టిలరీ అమ్యునిషన్, కొన్ని మిసైల్స్ ఇటువంటి అమ్మి డబ్బులు చేసుకున్న ఉదంతాలు ఉన్నాయి. కానీ బేసిక్లీ ఇది సంక్ కాస్ట్ కింద తీసుకోవాలండి అకౌంట్స్లో. కానీ ఎక్కడ తేడా వస్తుందంటే ఎయిర్ బేస్ల రిపేర్కి, ఆ న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీస్కి రిపేర్స్కి, న్యూక్లియర్ రేడియేషన్ కంటైన్ చేయడానికి అయ్యే ఖర్చు, తర్వాత 200 పైగా క్యాజువాలిటీస్ చెప్తున్న వాళ్ళకి వాళ్ళ క్రిమేషన్స్కి వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వాల్సిన ఖర్చు, ఇవన్నీ ఏంటంటే ఒక రకం. దీన్ని మళ్ళీ రీకూప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ F-16 విమానాలు 8 పోయినాయి అని లెక్క వస్తుంది. 8 పోతే వీటికి రీప్లేస్మెంట్ కాస్ట్ యాక్చువల్గా లెక్కేసుకోవాలి. అది అమెరికా ఇస్తుందో లేదో కూడా తెలియదు. తర్వాత ప్రజెంట్ లేటెస్ట్ విమానాలకి క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇలా క్యాల్కులేట్ చేసుకుంటూ పోతే దాదాపు 7.5 to 8 billions rate వస్తుంది మారక నెలల ప్రకారం. దాదాపు 89 రూపాయలు 88 రూపాయలు లెక్కేసుకున్నామండి. ఆ లెక్కన 90 into 90 rupees వేసుకుంటే 8 బిలియన్ ఇంటూ దాదాపు 65,000 to 70,000 crores యాక్చువల్గా కాస్ట్ అంతా రైట్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఉంది
మన కరెన్సీలో, భారత కరెన్సీలో 70,000 కోట్లు సుమారు, 65 to 70.
మన భారత్ కరెన్సీలో. ఇదే పాకిస్తానీ కరెన్సీలో అయితే 3.5 రెట్లు వేసుకోవాలి. అంటే దాదాపు 2 ట్రిలియన్, అంటే 2 లక్షల కోట్ల పైన ఖర్చు అయినట్లు లెక్క. చాలా విపరీతంగా దెబ్బతగిలిందండి. ఎందుకంటే F-16 విమానాలు రీప్లేస్మెంట్ అంత ఈజీ కాదు, అవి ప్రపంచంలోనే స్టేట్ ఆఫ్ the art కింద లెక్క.
అవును అవును.
ఇప్పుడు చైనా J-35 విమానాలు నేను ఆగస్ట్ లోపల 30 సప్లై చేసి మొత్తం 40 సప్లై చేస్తానంటుంది. నష్టపరిహారం కాదండి, ఏంటంటే తక్కువ రేటుకి ఇవ్వచ్చు, తర్వాత వాయిదాల్లో ఇవ్వచ్చు, ఇన్స్టాల్మెంట్స్ కట్టుకున్నట్టుగా. లోన్స్ మాత్రం విపరీతంగా హెవీ ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ వేసి ఇస్తారు. దీంతో పాటుగా చైనా ఎందుకు ఇంట్రెస్ట్ తీసుకుంటుందంటే, ఎటు ఎస్పెషల్లీ విమానాలు మిసైల్స్లో చైనాకి ఎన్నో సంవత్సరాల నుంచి తైవాన్ని తన దాని మెయిన్ ల్యాండ్ తోటి కలిపేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. దానికి ఒకటే మెయిన్ అడ్డంకి అమెరికా అండ్ నాటో ఫోర్స్, దాన్ని తోడుగా ఆకస్ ఫోర్సెస్ అని, అందులో ఇండియా కూడా ఒక భాగం, Australia, New Zealand, Japan, South Korea, UK, USA ఈ గ్రూప్ని బాగా తైవాన్ని ప్రొటెక్ట్ చేసేటట్టు. అందుకని చెప్పి తర్వాత అమెరికా బేస్ ఒకటి ఉందండి, అక్కడ F-16 విమానాలు అవన్నీ ఉంటాయి. అందువల్ల చైనాకి చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఏదైతే టెక్నాలజీ తయారు చేశారో వాళ్ళ దగ్గర నుంచి కొనగలిగే స్తోమత బీద దేశాలకు లేవు. వాళ్ళు ఫ్రీగా ఇవ్వాలి, లేకపోతే ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వాలి తప్ప కానీ.
అవును
ఇది పాకిస్తాన్కి 80% ఇంపోర్ట్స్ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఇంపోర్ట్స్లో చైనా ఇస్తున్నట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ చైనా ఏంటంటే లోన్ కింద ఇచ్చేసి వాళ్ళ ఎక్విప్మెంట్ కూడా టెస్టింగ్ అవుతుంది, live testing actual in war scenario.
అవును అవును.
అది ఏంటంటే ప్రపంచంలోనే ఇప్పుడు పేరు కాంచింది. లాస్ట్ 7th to 10th జరిగిన వారు మన భారతదేశాన్ని పైకి నెట్టిందండి. ఆ పైకి నెట్టిన స్టాండర్డ్స్ దాంతో కంపేర్ చేసుకుంటే అటువంటి భాగంలో టెస్టింగ్ అవుతుంది. అలాగే missiles PL-15, PL-15 extended range ఇచ్చింది, అందులో కొన్ని ఫెయిల్ అయిపోయింది. తర్వాత చాలా ఫీడ్బ్యాక్ పాయింట్స్ వచ్చినాయి J-10, J-17 విమానాల మీద. ఆ ఫీడ్బ్యాక్ పాయింట్స్ తొందరలోనే బహుశా కొన్ని నెలల్లోనే రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది వాళ్ళ టెక్నాలజీ పర్మిట్ చేస్తే. టెక్నాలజీ పర్మిట్ చేయకపోతే అది కూడా కష్టం అవుతుంది. ఈ విధంగా చైనా చాలా వరకు ఈ రీప్లేస్మెంట్ పోర్షన్స్ని చాలా వరకు చేయొచ్చు.
అదే మీరు అన్నట్టు పూర్తిగా కాకపోయినా కొంతలో కొంత ఊరట.
ఆహా, ఓకే, అవును
అండ్ ఇక్కడ F-16 block 52 F-16 block fighter jets ఒక్కొక్క రిపోర్ట్లో ఒకలా చూపిస్తుంది. కొంతమంది 4 F-16 fighter జెట్లు ధ్వంసం జరిగింది అంటున్నారు, కొంతమంది 8 అంటున్నారు. ఒక్కొక్క యూనిట్ కాస్టే సుమారుగా $87 మిలియన్, అంటే ఓవరాల్గా దగ్గర దగ్గర వాళ్ళకి $350 మిలియన్ నష్టపోయినట్లు లెక్క, కేవలం F-16 fighter జెట్లు కోల్పోవడం ద్వారా.
అవును అవునా. తర్వాత ఏంటంటే ఇవన్నీ ఏజ్డ్ ఎయిర్ క్రాఫ్ట్ అండి. ఎప్పుడు 84, 85 మధ్యలో స్టార్ట్ అయినాయండి. ఆఫ్ఘనిస్తాన్ వార్కి పాకిస్తాన్కి సప్లై చేసింది. అందులో సగం వరకు స్పేర్స్ ఇవ్వడం లేదు, మనీ శాంక్షన్ అయినా కానీ స్పేర్స్ రావట్లేదు పాకిస్తాన్కి. అందువల్ల 50% ఆఫ్ రోడ్ ఎలాగా ఉన్నాయి. అంటే ఏంటంటే మనం బేసికలీ చూసుకోవాల్సింది ఏంటంటే ఈ డబ్బుల రూపేణా చూసుకునే కంటే ఆపరేషనల్ ఎఫిషియన్సీ రూపంలో మనం చూస్తే చాలా వాల్యుబుల్ లెసన్స్ వస్తాయండి. మనం ఏంటంటే యుద్ధం మొదలైనప్పుడు ఎయిర్ సుపీరియారిటీ అంటారండి. 100% ఎయిర్ సుపీరియారిటీ అంటే వాళ్ళ విమానాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫైటర్ విమానాలు కానీ ఏదైనా పని చేయకుండా చేసేసి కేవలం మన ఫైటర్ విమానాలే ఎగరగలిగే క్షమత తీసుకురావడం, దాన్ని ఎయిర్ సుపీరియారిటీ అంటారు. ఆ ఎయిర్ సుపీరియారిటీ 3 రోజుల్లోనే తీసుకొచ్చేసేవాడిని. వాళ్ళ రెడార్స్ డిస్ట్రాయ్ అయినాయి, వాళ్ళ రన్వేస్ డిస్ట్రాయ్ అయిపోయినాయి, వాళ్ళ vital key aircraft Mirage 5 దగ్గర నుంచి F-16 వరకు డిస్ట్రాయ్ అయినాయి. అలాగే దానికి మన ఎయిర్బోర్న్ మన కంట్రీలో ఉన్న డెప్త్లో ఉన్న ఎయిర్పోర్ట్స్ నుంచి విమానంలో టేక్ ఆఫ్ అవడం మానిటర్ చేయడానికి ఎవాక్స్ అని ఒక విమానం వాడతారండి. అంటే ఒక బోయింగ్ విమానం పైన సర్వేలెన్స్ రెడార్స్ ఉంటాయి. ఆ సర్వేలెన్స్ రెడార్ ఉన్న ఒక విమానాన్ని కూడా కూల్చేయడం జరిగింది.
అదే సాబ్ ఎయిర్ క్రాఫ్ట్ మీద ఉన్న ఎవాక్ కూలిపోయిందండి. అలాగే IL-76 Russia నుంచి వచ్చింది, ఒక ఫ్యూయల్ ట్యాంకర్ ఉండేది, ఒక్కటే ఉంది వాళ్ళ దగ్గర, అది కూడా కూలిపోయింది.
అవును అవును
దాని రీప్లేస్మెంట్ మళ్ళీ చాలా కాస్ట్లీగా ఉంటుంది.
అవును
మన ఇండియానే ఎఫోర్డ్ చేయలేకపోతుంది, మన ఇండియా దగ్గరే చాలా తక్కువ నెంబర్స్ ఉన్నాయి, ఇంకా pakistan ఆలోచించారు.
అవును.
అలాగే C-130 అని చెప్పి ఒక medium range tactical air lifter ఉందండి, అది కూడా డిస్ట్రాయ్ అయినట్టు లెక్క వస్తుంది.
Okay.
అలాగే HQ-9 missiles systems, AD systems.
Air defence system.
మనం బేసికలీ ఈ విధంగా చూడాలంటే ఖర్చులు వదిలేయండి, ఎందుకంటే ఒకసారి ఖర్చు పెట్టిన తర్వాత అందులో మిలిటరీలో ఖర్చు పెట్టిన వెపన్స్ మీద ఖర్చు పెట్టింది ఏది తిరిగి రాదు, ఒకవేళ వేరే దేశానికి టైంలో అమ్మేసుకుంటే తప్పే. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్ నడుస్తుంది. అది మనకున్న డిమాండ్స్ వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళ డిమాండ్స్ మనకు నచ్చట్లేదు. మనము టెర్రరిజం స్థావరాల్ని మూసేయమంటున్నాం, టెర్రరిజం ఆర్గనైజేషన్ మూసేయమంటున్నాం, టెర్రరిజాన్ని నిర్మూలించమంటున్నాం, తర్వాత పిఓకేని వెనక్కి అడుగుతున్నాం. వాళ్ళేమో ఈ రెండు మాట్లాడకుండా IWT మీద మాట్లాడుతున్నారు.
అవును
అంటే ఏంటంటే రైలు పట్టాలలాగా ఈ రెండు కలిసే ప్రసక్తి కనిపించట్లేదు ప్రస్తుతానికి.
అవును.
అంటే ఏంటంటే చర్చలు తొందరగా విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ, సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. ఈ లోపల వాళ్ళు రీప్లేస్మెంట్ చేసుకోవాలి. దానికి ఏంటంటే వాళ్ళ దగ్గర మనీ లేదు. IMF $1 billion ఇచ్చింది, ఇంకొంచెం $1.2 బిలియన్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ దానికి ఏంటంటే స్ట్రింజెంట్ రూల్స్ ఉంటాయండి. ఆ స్ట్రింజెంట్ రూల్స్ ప్రకారం దాటి ఖర్చు పెట్టడం వాళ్ళకి చాలా కష్టం. ఏదో pakistan ఆర్మీ మీద ఖర్చు పెట్టేస్తారంటే అది నిజంగా అంత ఈజీ కాదండి.
కుదరదు. వాళ్ళు కూడా కొన్ని టర్మ్స్ కండిషన్స్ పెట్టారు, టర్మ్స్ కండిషన్స్ పెట్టారు, చాలా స్ట్రిక్ట్ టర్మ్స్ కండిషన్స్ పెట్టారు.
పెడతారండి ఎగ్జాక్ట్లీ. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల ఆ బిలియన్ డాలర్స్ ఇటు డైవర్ట్ చేయలేరు. చైనా లోన్స్ ఇచ్చింది అనుకోండి, అది మన గ్రామాల్లో ఉండే వడ్డీ వ్యాపారాల దగ్గర ఎలా చిక్కుపోతారో చిన్న సన్నకారు రైతులు, అటువంటి పరిస్థితి అనుకోండి, వాళ్ళ పొలాలు మొత్తానికి జీరో అయిపోతాయి.
అవును అవును.
అంటే వాళ్ళ రాష్ట్రాలు మినరల్ రిసోర్సెస్ అన్నీ టేక్ ఓవర్ చేసేస్తారు. హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్స్ అన్నీ వాళ్ళు తీసేసుకుని వాళ్ళు హైడ్రో ఎలక్ట్రిసిటీ తయారు చేసి పాకిస్తాన్కే ఎక్కువ రేటుకి అమ్ముతారు. అందులో ఉన్న ఇంజనీర్స్ వీళ్ళందరూ చైనా నుంచి తీసుకొస్తారు. ఆఖరికి లోకల్గా గ్వాదర్ పోర్ట్లో ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కూడా చైనా నుంచి తీసుకొచ్చారు. అలాగే పిఓకేలో మన ఇండియా గురించి భయపడి అంతకుముందు 1000 మంది చైనా జవాన్లు ఉన్నట్టు ఒక లెక్క ఉండేదండి. అది ఇప్పుడు దాదాపు 3000 4000 అయినట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. సో ఆ విధంగా ఏంటంటే ఈ ఖర్చు అంతా పాకిస్తాన్కి రాస్తారండి. అంటే ఏంటంటే pakistan పర్మనెంట్ అప్పుల ఊబిలో దిగిపోతుంది, దీని నుంచి బయటకు రావడం కష్టం, దాని ఇంట్రెస్ట్ పేమెంటే చేయడం చాలా కష్టం అవుతుంది.
కేవలం 5 రోజుల యుద్ధం చేసినందుకే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల కోట్ల నష్టం జరిగిందంటే ఈ యుద్ధం కనుక మరొక 5-6 రోజులు, మరొక వారం రోజులు జరిగి ఉంటే ఇక ఈ జన్మలో ఇప్పట్లో pakistan కోలుకోలేదేమో. ఇప్పటికే ఇప్పటివరకు జరిగిన కేవలం 5 రోజుల దెబ్బకే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా సుమారు ఒక 65,000 to 70,000 crores మన లెక్క.
అవునండి,
ఇక pakistan కరెన్సీలో అది ఇంకెక్కువ ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ దెబ్బ చాలా చాలా గట్టిగా తగిలింది లెక్క ప్రకారం ఫైనాన్షియల్గా.
అవునండి.
దౌత్యపరంగా ఇప్పుడు ఎలాగో ఆల్రెడీ ఆ లాస్ జరుగుతుంది. మన వాళ్ళందరూ ఈ 7 ఎంపీల బృందాలు వెళ్ళాయి దౌత్యపరంగా, ఆ విధంగా కూడా pakistan ని ఏకాకే చేశారు.
సో దీనివల్ల ఏమవుతుందంటే, ఒకవేళ ఇప్పుడు ఏదైనా సీజ్ ఫైర్ ఈ భంగం అయితే, అంటే ఈ విరామం భంగం అయితే pakistan కి చాలా తీవ్రమైన పరిసేవనాలు ఉంటాయి. వాళ్ళకి ఎయిర్ ఫోర్స్ ఇన్ఎఫెక్టివ్ అయిపోయింది, రాడార్ సిస్టమ్స్ ఇన్ఎఫెక్టివ్ అయిపోయినాయి. దాని తర్వాత వాళ్ళు పుంజుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే కొత్త రాడార్లు ఇచ్చినా కానీ దానికి ఇన్స్టలేషన్, దానికి టెస్ట్లు, తర్వాత దాని మీద ట్రైనింగ్, ఇదంతా టైం పడుతుందండి. ఇప్పుడు పైలట్లు చాలామంది ఆల్రెడీ pakistan పైలట్లు చైనాలో ఉన్నారని చెప్తున్నారు. కానీ 3 నెలలు సరిపోదండి. J-35 విమానాల మీద ట్రైనింగ్ అవడం ఇదంతా అయ్యే పని కాదు. సో ఆ విధంగా ఇప్పటికే చాలా రిపోర్ట్స్ వస్తున్నాయి. టర్కీ యుఏవీస్ ఇస్తే అందులో 6 ఆల్రెడీ పోగొట్టుకున్నారండి.
అవును
అందుకని చెప్పి టర్కీ మనుషులు వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, ట్రైనింగ్ కూడా ఇవ్వలేకుండా.
అవును,
అందులో కూడా 3 పోయినట్టు రిపోర్ట్ వచ్చింది. ఇంకా టర్కీ ఏంటంటే వెనుకం చేస్తుంది మనుషులు పంపించడానికి.
టర్కీ వాళ్ళు.
సో దానివల్ల ఏంటంటే pakistan లో ఇంటిగ్రేషన్ కూడా లేదండి. ఈ రోజున వాళ్ళ ఇంటర్నెట్ బంద్ అయ్యి ఉంది.
అవును
అంటే ఏంటంటే గవర్నమెంట్ కూడా ఒకవేళ ఇంటర్నెట్ కావాలంటే ఫ్రీగా వాడుకునే పరిస్థితి లేదు అన్ని చోట్ల. అంటే ఏంటంటే వాళ్ళ integration of all weapon systems, radars ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసుకోగలిగే క్షమత కూడా చాలా తగ్గిపోయింది. ఈసారి విపరీతంగా దెబ్బతింటారు. అలాగే న్యూక్లియర్ రేడియేషన్ గురించి మన భారత్ ఇప్పటి వరకు ఏం ప్రస్తావించట్లేదు. కానీ అమెరికా నుంచి థింక్ ట్యాంక్స్ నుంచి, ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఏజెన్సీస్ నుంచి వస్తున్న రిపోర్ట్ ప్రకారం చూస్తే వాళ్ళ స్టోరేజ్ ఫెసిలిటీస్ సర్గోడాలోను ఇటు రావల్పిండిలోను చాలా తీవ్రంగా, జకోబాబా ఎంత తీవ్రంగా దెబ్బతిన్నాయంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు చేసిన స్టేట్మెంట్ న్యూక్లియర్ బూచి మన ముందర ఏమాత్రం పని చేయలేదు అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది.
అవును వాళ్ళు ఖైరానా హిల్స్ అండ్ ఇంకోటి ఏదో చెప్తున్నారు, సర్గోదానో ఏదో, సర్గోదా, ఈ రెండు స్థావరాలకి టెంపరీ తాత్కాలికంగా దెబ్బ తగిలింది.
జకోబాబాద్, సర్గోదా.
అది కూడా క్యాలిక్యులేటెడ్గానే కొట్టారు అని అంటున్నారు. బట్ అఫీషియల్గా మనమేం చెప్పలేదు, వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. వాళ్ళు ఎలాగో చెప్పుకోరు, చెప్పుకుంటే పరువు పోతుంది కాబట్టి. కానీ ఈజిప్ట్ నుంచో ఎక్కడి నుంచో బోరాన్ పౌడర్ని టన్నుల కొద్దీ తీసుకొచ్చి అక్కడ జల్లుతున్నారు, దాని ఇంపాక్ట్ని తగ్గించడానికని మనం వార్తలు వినిపిస్తున్నాయి.
వార్తల్లో వింటున్నామండి. కాకపోతే దీనికి అఫీషియల్ ఎక్కడ రిపోర్ట్స్ రావట్లేదు.
రావట్లేదు.
సో మనం వీటిని డిస్కౌంట్ చేద్దామండి, ఎందుకంటే మనం we should consider only those reports which are verified.
అవును.
అప్పుడు మనకి యాక్యురసీ పెరుగుతుందండి మన రిపోర్ట్, మన డిస్కషన్స్లో. ఇప్పుడు ఇంకోటి ఇందాక ఫస్ట్ అనుకున్న పాయింట్, వీటిని మానిటరీ టర్మ్స్లో చూడకుండా సంక్ కాస్ట్ల కింద లెక్క పెట్టి ఓన్లీ రీప్లేస్మెంట్ కోసం ఖర్చులు ఎంత అవసరం చూస్తే దాదాపు మన ఇండియా 28 విమానాలు, రఫేల్ విమానాలు కొనడానికి మొన్నే 60,000 క్రోర్స్ కాంట్రాక్ట్ సైన్ చేసింది.
అవును.
అంటే pakistan కూడా ఈ 6-8 విమానాలు పోవడం, తర్వాత ఒక ట్రాన్స్పోర్ట్ విమానం పోవడం, ఒక ఎయిర్ బోర్న్ రెడార్ విమానం పోవడం, ఒక రీఫ్యూలింగ్ ట్యాంకర్ పోవడం, ఇటువంటివన్నీ చూసుకుంటే దాదాపు కనీసం 30,000 40,000 కోట్లు కేవలం విమానాల రీప్లేస్మెంట్కే సరిపోతుంది.
అవును.
దీనిపైగా మిసైల్స్ ఏవైతే ఖర్చు అయిపోయిందో వాటికి లేటెస్ట్ రీప్లేస్మెంట్ తీసుకురావాలి. లేటెస్ట్ రీప్లేస్మెంట్ ఇంకా ఖర్చు ఉంటుంది కాబట్టి అది ఇంకొక 25,000 కోట్లు వేసుకోండి.
అవును.
అంటే ఈ రోజుని సంక్ కాస్ట్లు తీసేసినా కానీ కనీసం 50-55 వేల కోట్లు ఇండియన్ కరెన్సీలో లేకపోతేనే కానీ వాళ్ళ కరెన్సీలో అయితే దాదాపు 1,50,000 కోట్లు పైన లేకపోతే వాళ్ళు ఏం చేయగలిగే పరిస్థితిలో లేరు.
కనీసం ఒక 4, 5, 5, 6 సంవత్సరాలు పడుతుందా నార్మల్ సాధారణ ఇంకెక్కువ?
లేదండి, చైనా ముందుకు వస్తుంది. చైనా ఆల్ వెదర్ ఫ్రెండ్ అంటుంది. అలాగే తుర్కియా కూడా 400 పైగా బర్కేతిఆర్ సప్లై చేస్తున్నట్టు రిపోర్ట్ వచ్చింది. అదంతా ప్రస్తుతానికి లోన్ అంటారు, ఇన్స్టాల్మెంట్స్ అంటారు, వాళ్ళు వాళ్ళు పడతారండి.
ఓకే.
సో ఆ విధంగా pakistan మేకప్ చేసేస్తుంది. కాకపోతే ఒకటే మేకప్ చేయలేండి వాళ్ళు.
కానీ ఎవరు మీరు అన్నట్టు రావు గారు, చైనా చేసినా టర్కీ చేసినా ఏ ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు చేయరు కదా. చైనా ఎందుకు చేస్తుందో, చైనా వాడికి అక్కడ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాడి స్వలాభం వాడికి ఉంది.
అవునండి, ఇప్పుడు
ఈవెన్ టర్కీ చేసినా అంతే కదా, pakistan మీద ప్రేమ ఏం కాదు. మేబీ రిలీజన్ కొంతవరకు ఉండొచ్చు కానీ, మతం మా మతం వాడే అని కొంతవరకు ఉండొచ్చు కానీ మతం ఒక్కటే కాదు కదా, చాలా అంశాలు ఉంటాయి. వాడికి అక్కడ ఇంట్రెస్ట్ లేవు ఉంటాయి, వ్యాపార లాభాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో డెఫినెట్గా ఉంటాయి కదా.
అవునండి, వాళ్ళకి న్యూక్లియర్ టెక్నాలజీ కావాలని ఎన్నో రోజుల నుంచి ఉంది.
అవును.
బేసికలీ న్యూక్లియర్ టెక్నాలజీ అడిగే ప్రసక్తి ఉంది. అలాగే ఇరాన్ న్యూక్లియర్ అవ్వాలని ఎప్పటి నుంచో చూస్తుంది. వైల్ ఇరాన్కి pakistan కి సత్సంబాలు లేకపోయినా ఈ ట్రేడ్ బిజినెస్ డీల్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అలాగే నార్త్ కొరియాకి డబ్బులు ఉండవండి. నార్త్ కొరియాకి డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఏదైనా సప్లై చేస్తే ఇలాగే జరిగే అవకాశాలు చాలా ఉన్నాయండి. చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సింది. ఏ విధంగా అయితే మాత్రం మొత్తం మీద ఒక 3-4 మంత్స్లో చాలా వరకు రీప్లేస్ చేస్తారండి. కాకపోతే సంక్ కాస్ట్ మాత్రం దాదాపు మన ఇండియన్ దాంట్లో దాదాపు 70,000 కోట్లు పోయినట్టే, వాళ్ళ కరెన్సీలో అయితే దాదాపు 2.1 lakh crore డబ్బులు పోయినట్టే లెక్క పెట్టుకోవాలి. ఇది బీద దేశానికి చాలా దెబ్బ.
pakistan చాలా దెబ్బ. అవును. తర్వాత ఈ ఆపరేషన్ సింధూర్లో మన మహిళా పైలట్లు చాలా చురుకైన పాత్ర పోషించారు అనేటువంటి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఏ విధమైనటువంటి రోల్ ప్లే చేశారు? ఎందుకంటే మనం అన్నీ కూడా చాలా వరకు pakistan బోర్డర్ దాటి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండానే చేశారని చెప్తున్నారు. మహిళా పైలట్లు ఎలాంటి పాత్ర పోషించి ఉంటారు? ఎక్కడెక్కడ వాళ్ళు ఆపరేట్ చేస్తుంటారు మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈవెన్ రఫాల్ పైలట్స్ కూడా కొంతమంది లేడీస్ ఉన్నారండి.
లేటెస్ట్ విమానాల్లో కూడా లేడీ పైలట్స్ ఉన్నారు.
ఓకే.
దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలని చూసి pakistan మధ్యలో ఒక ప్రోపగాండా మొదలుపెట్టింది, మన ఇండియన్ లేడీ పైలట్ వాళ్ళ కస్టడీలో ఉన్నట్టు. కాకపోతే అది ఇప్పుడు అంతా బోగస్ అని తేలిపోయింది.
Fake news.
ఇంకా చూస్తే మనకి రెండు ఆకాష్ తీర్ అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో, అలాగే కౌంటర్ డ్రోన్ సిస్టమ్ భార్గవాస్త్రాన్ని ఏదైతే ఉందో, ఈ రెండిట్లోనూ బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. అంటే basically electronics and computer qualified లేడీస్ని ఎక్కువ వాడతారు వీటిలో స్టాండర్డ్ ఆఫీస్ జాబుల్లో. సో ఈ రెండు మనం బాగా విపరీతంగా వాడాము. అలాగే ఇమేజరీ ఇంటర్ప్రిటేషన్లోను, ఇమేజెస్ డౌన్లోడ్ చేయడంలోను శాటిలైట్ ద్వారాను ఇందులో కూడా చాలా మంది ఈ లేడీ ఆఫీసర్స్ వాడడం జరుగుతుందండి.
Okay okay.
So ఆ విధంగా చాలా వరకు మన సత్తా చూపించినట్టు, మన ఈక్వల్ ఆపర్చునిటీస్ ఎప్పుడైతే చూపిస్తున్నామో, సటన్లీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, ఈ ఫైటింగ్ ఆర్మ్స్లో లేడీస్కి పనిచేయడం వాళ్ళకి ఇష్టం ఉన్నా కానీ మనమే జాగ్రత్త వహించి కొంతవరకు వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మన దగ్గర కూడా ఉంటుంది, వాళ్ళు అన్ని పనులు చేయగలిగినా కానీ. ఎందుకంటే pakistan మంచి దేశం కాదు. వాళ్ళు 1971లో 150 పైగా మన air force pilots especially mostly prisoners of వార్ని మన వెనక్కి ఇవ్వలేదు.
ఓకే.
దాదాపు వాళ్ళందరూ ఇప్పుడు చనిపోయినట్టే లెక్క పెట్టుకుంటున్నాం. మధ్య మధ్యలో కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి, ఎక్కడి నుంచో లీక్ అయిన ఇన్ఫర్మేషన్, అంటే మా అక్కడ జైల్లో మన వాళ్ళు ఉండి వెనక్కి వచ్చి ఆ ఫలానా మనిషిని చూసానన్న రిపోర్టు, తర్వాత ఎక్కడెక్కడో లీక్ అయిన లెటర్స్, అలాగే మౌఖికంగా అందించిన రిపోర్ట్స్ వచ్చినాయి.
Okay. తిరిగి రాలేదు చాలా వరకు.
కానీ ఇప్పుడు ప్రస్తుతానికి చాలా వరకు తగ్గిపోయినాయండి. వాళ్ళు ఎప్పటికీ కూడా 150 మంది ఇప్పుడు కూడా 7 years తర్వాత డిక్లేర్డ్ డెడ్ తప్పితే కానీ మిస్సింగ్ ఇన్ యాక్షన్ అనమాట.
మనలాగా మోరల్ వాల్యూస్ ఏముండవు కాబట్టి వాళ్ళకి చిక్కకుండా ఉంటేనే మంచిది.
మనం 93 అండ్ ఎస్పెషల్లీ లేడీస్ వ్యవహారంలో ఇటువంటి కంట్రీస్ ఎలా చేస్తాయో నేను ఏ రిలీజన్ పేరు తీసుకోను, కానీ అందరికీ తెలుసును. వాళ్ళు ఇల్ ట్రీట్ ఎంత చేస్తారో తెలుసు మనకి. జెనీవా కన్వెన్షన్స్ ఫాలో అవ్వని దేశానికి ఇది చాలా బ్యాడ్గా ఉంటుందండి. కానీ ఓవరాల్ ఏంటంటే చాలా వరకు వీళ్ళది వాడడం జరిగింది. ఆ విధంగా సక్సెస్ఫుల్గా కూడా వాళ్ళు జోష్ తోటి చేస్తారండి. చాలా వరకు చాలా ఓర్పుతోటి చేస్తారు, ఓర్పు ఎక్కువ ఉంటుంది. అలాగే ప్లానింగ్ డీటెయిల్డ్ అంటే క్షమత ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాల్సిన మన అవసరం.
కరెక్ట్.
వాళ్ళు ఫ్యూచర్లో కూడా చాలా వరకు ఉపయోగపడతారండి. చెప్పండి.
మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే మహిళా పైలట్లు కానివ్వండి, మిగతా పాల్గొన్నటువంటి ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి త్రివిధ దళాల మొత్తం ఎంతమంది అయితే భాగస్వాములు లేరో అందరికీ మనం సెల్యూట్ చేయాల్సిందే, హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
అవును,
Thank you Rao గారు, Thank you, నమస్తే.
నమస్కారం. Thanks.
సో ఆపరేషన్ సింధూర్ కేవలం 5 రోజులు మాత్రమే జరిగింది. 5 రోజులకే pakistan మోకాళ్ళ మీద నిలబడి బాబు ఇంకా మేము తట్టుకోలేమని చెప్పి ఆపండి అని చెప్పి కాళ్ళబేరానికి వచ్చింది. ఈ 5 రోజుల దెబ్బకే సుమారు మన కరెన్సీలో 70,000 కోట్ల రూపాయల నష్టం. pakistan కరెన్సీలో ఇంకా ఎక్కువ ఉంటుంది, సుమారుగా 1,50,000 వాళ్ళ కరెన్సీ మనకంటే తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని చెప్పి డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అలాగే రిటైర్డ్ మిలిటరీ పర్సన్స్ కూడా చెబుతున్నారు. మరి ప్రస్తుతానికైతే భారత ప్రభుత్వం పాజ్ ఇచ్చింది. ఇది కేవలం పాజ్ మాత్రమే. మళ్ళీ ఏమైనా తిక్క వేషాలు వేస్తే మా దెబ్బ మామూలుగా ఉండదని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయచ్చు. NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.